హలో అండి, welcome to SS వంటలు ఎండు పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి చింతకాయ పచ్చడి అండి. ఇలా పచ్చి చింతకాయ పచ్చడి మార్కెట్లో ఇప్పుడు మనకు చింతకాయలు వస్తుంటాయి కదా, లేత చింతకాయలతోని ఈ విధంగా ట్రై చేయండి. అసలు పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇది 1 మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 1 మంత్ వరకు కూడా ఖరాబ్ కాదు. అదేవిధంగా ఇంట్లో ఎవరైనా బంధువులు వచ్చినా లేదంటే పిల్లల క్యారేజ్ లేట్ అయినా కూడా ఈ విధంగా కర్రీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా చేసి పెట్టేయచ్చు. అన్ని విధాలా మనకి ఈజీ మెథడు, చేయటం కూడా ప్రాసెస్ కూడా చాలా ఈజీ. అది ఎలా ఏంటి అనేది వివరాలన్నీ మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ఒక పావు కిలో పచ్చి చింతకాయలు అండి. లోపల గింజ లేకుండా కొంచెం లేతగా ఉండాలి. ఇలా పచ్చి చింతకాయలను శుభ్రం చేసి పెట్టేసుకోవాలి. అందులోకి ఒక 100 గ్రాములు పచ్చిమిర్చి పడుతుంది. అంటే అది కారాన్ని పట్టండి, దీనికి పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది. ఇలా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం శుభ్రం చేసుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసేసి సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. మనకు కలర్ చేంజ్ అవుతుందండి. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. కొంతమంది నచ్చితే ఇందులో మెంతులు కూడా వేసుకుంటారు, అది మీ చాయిస్ అండి. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసేసి కొంచెం పసుపు వేసేసి ఒక 10-15 వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా పొట్టు తీసి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీనికి సాల్ట్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, ఉప్పు కారం, ఎందుకంటే ఇవి పులుపు ఉంటాయి కదా బాగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ చింతకాయలన్నీ వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పావు కిలోకు 100 గ్రాములు ఖచ్చితంగా పడుతుందండి మెజర్మెంట్స్. నాకైతే మంచి సరిపడా వచ్చింది ఉప్పు కారం. ఇలా ఒకసారి తిప్పుకుంటూ కలుపుకుంటూ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవటమే. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. ఇది వంట రాని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇలా బౌల్లో పెట్టేశాక ఇప్పుడు తాలింపు అండి. దీని తాలింపు మెయిన్, దానివల్ల టేస్ట్ కూడా మనకు ఇంక్రీజ్ అవుతుంది. తాలింపులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ విధంగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేసుకున్నాక దాంట్లో ఒక 10-15 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొన్ని తాలింపు గింజలు వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని స్టవ్ బంద్ చేసి పచ్చళ్ళ పోసుడేనండి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడు పచ్చడి మీద పోస్తే చాలా బాగుంటుంది. ఇది ఈజీ ప్రాసెస్ అండి. అదేవిధంగా ఎండుమిర్చితో కూడా నెక్స్ట్ వీడియో ఎలా చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS వంటలు ఎండు పూజలు. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching.